అదే గోవాలోని బిగ్ డాడీ కసినో ఉంది కదా, దాంట్లో మీరు హర్యానా ఎమ్మెల్యే గోపాల్ కందా ఇద్దరు కూడా భాగస్వాములు అని అంటారు, correct?
అంటే అవును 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 yes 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 I'm part of ship only, I'm part of casino only.
Okay okay okay. నాకు తెలిసి ఎయిర్ హోస్టర్స్ గీతా శర్మ అనుకుంటా.
మనకు వాళ్ళ పర్సనల్ విషయాలు తెలియదండి. I'm not I'm not bothered.
Okay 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 okay
నేను ఎవరి పర్సనల్ లైఫ్లో తొంగి చూడ,
okay. ఆమె మరణానికి మీ పార్ట్నరు గోపాల్ కందానే కారణము అంటారనమాట.
మనకి తెలియదండి.
మీకు తెలియదా? మీ పార్ట్నర్ కదా, అన్ని విషయాలు తెలుస్తుంటాయి కదా.
పార్ట్నర్ అయితే నాకెందుకు తెలుస్తుంది? లైఫ్ పార్ట్నర్ కాదుగా అన్ని విషయాలు తెలియనీకి.
వాడు మంచోడా చెడ్డోడా ఎవరైనా కావచ్చు, లైఫ్ పార్ట్నర్ కావచ్చు. మనం వ్యాపార రీత్యా జర్నీ చేయాలనుకున్నప్పుడు వాడు వాడు మంచోడైతేనే వానితో చేయాలా, వాడు దుర్మార్గుడైతే వానితో మనం జర్నీ చేస్తే మనం కూడా దుర్మార్గుడు అవుతాం కదా.
నాకు వాడితోటి మా లెక్కలు ఏముంటుంది తెలుసా? చెప్తా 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 దీనికి కూడా మా లైన్లో ఏముంటుంది తెలుసా? వాడు చెడ్డోడా మంచోడా మాకు అనవసరం. ప్రాంప్ట్ పేమెంట్ ఉందా, కమిట్మెంట్ వాల్యూ ఉందా, అది కావాలి నాకు. వాళ్ళ పర్సనల్ లైఫ్ తోటి నాకు అనవసరం.
నువ్వు వాడని దొబ్బించుకో, మాకు సంబంధం లే, నువ్వెన్ని మర్డర్లైన్ చేసుకో.
నాకేం సంబంధం నాకేం సంబంధం నాకేం సంబంధం నాకేం సంబంధం అండి?
ఓకే ఓకే. స్నేహితుడు మంచోడైతే ఆ మంచి గుణాలు మీకు కూడా వస్తాయి కదా.
నా is not my friend, he is not my friend.
Me partner పార్ట్నరు పార్ట్నరు స్నేహితుడు అంతేంది?
Partner friend ఏం కాదు కదా. మాధవరెడ్డి కూడా పార్ట్నరే, నా ఫ్రెండ్ ఏం కాదు.
ఓకే, అందుకే కదా పార్ట్నర్ కాబట్టి మీతో పాటు ఈటి చుట్టూ తిరుగుతున్నాడు.
వాడు రాత్రి ఏ పబ్బు పోయినా వినండి వినండి, వాడు రాత్రి ఏ పబ్బు పోయినా ఏ క్లబ్కు పోయినా నాకెందుకండి?
అదే మంచి చెడ్డ చెప్పరా మీ పార్ట్నర్కి?
I'm very ప్రొఫెషనల్. నా ఫ్రెండ్స్ ఎవరో చెప్తా.
మంచి చెడ్డ చెప్పరా? మంచి చెడ్డ చెప్పరా? అరే బాబు, నువ్వు ఇలాంటి చేయడం వల్ల నాకు చెడ్డ పేరు వస్తుందిరా, మన భాగస్వామి ఇలా అయితే కొనసాగించలేము, మంచిగా బతుకురానైనా మంచిగా ఉంటే మన భాగస్వామ్యంలో మంచి వ్యాపారం చేసుకుంటాము.
చిన్న పిల్లలే ఇంటలేరండి. మాధవరెడ్డి ఏడు వింటాడండి, గోపాల్ ఖాన్ ఏడు ఉంటాడండి, మీరేం మాట్లాడతారండి?
ఓకే ఓకే
చిన్న పిల్లలే ఇంటలేరు,
ఓకే.
స్కూల్ పిల్లలే ఇంటలేరు, మన సొంత పిల్లలే ఇంటలేరు. ఇవాళ రేపు వింటారు, అదో సామెత, అన్ని వినరు.
మీ పిల్లలు వినరా? మళ్ళా చిన్నపిల్లలు వినరు అంటారు, మీ పిల్లలు వింటారు. మీ పిల్లలు ఎందుకు వింటారు?
నా పిల్ల వినండి, అన్ని విషయాలు వినరు,
అది మీరు చెప్పలే. చిన్న పిల్లలే వినరు అన్నారు, అన్ని విషయాలు వినరు అనలేదు మీరు. మీ పిల్లలు వచ్చేసరికి మీ పిల్లలు వినరా అంటే పిల్లలు వింటారు అంటారు.
అన్ని విషయాలు వినరు. ఎవరు వినరు? ఇప్పుడు మా నాన్న మాట మా నాన్న నాకు చెప్పినాడు, కొడు షాప్లో కూర్చోరా వద్దు ఇవన్నీ అన్నాడు, కసినో లైన్ వద్దు అని అన్నాడు మా నాన్న ఉన్నప్పుడు.
మీ నాన్న అన్నారా కసినోలు అయినొద్దని?
ఇల్లే ఎస్ ఎస్ వద్దు అన్నారు.
మీ నాన్నకు చెప్పి వెళ్ళారా కసినోకి పోతున్నానని?
ఓపెన్గా చెప్పే వెళ్ళే, దానికి ఏముంది?
నేను కసినో ఆడిస్తాను, బడా బాబులందరినీ నేపాల్కి ఆడ తీసుకెళ్ళి.
నేను అప్పుడు ఆడించలేదు, నేను నేను సరదాగా ఆడనీకి పోయినా,
ఓకే, నాన్నకు చెప్పిపోయారా? పోయేటప్పుడు డబ్బులు ఇచ్చాడు, జో నేను ఇది పాకెట్ మనీ పెట్టుకో.
ఓపెన్గా చెప్పిన. ఇక డబ్బులు ఇచ్చిరా డబ్బులు ఇయ్యదా పాకెట్ మీద ఏదో ఒకటి వెళ్ళినాను, ఆడినాను, పుడగొట్టాను. చెప్తున్నా కదా, వెళ్ళినాను, ఆడినాను, పుడగొట్టినాను.
పూలమ్మిన చోట కట్టెలు అమ్మకూడదు, పూలమ్మిన చోట పూలే అమ్మాలి అని ఎక్కడ పోగొట్టుకున్నాను అక్కడే వెతుక్కోవాలి అన్న ఒక సామెతని నాడుని అందిపుచ్చుకొని కసినోని అంతు చూస్తాను కసిగా ముందుకెళ్ళారు.
Correct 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 yes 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 మీరు నడిపించేటోడిని ఒక క్రైమ్ లెక్క చూపిస్తారు. వాడేటోడు ఏం తక్కువడు కాదు, గుర్తుపెట్టుకోండి. వాడు మమ్మల్ని వేద్దామని వస్తాడు, వాడు కూడా మమ్మల్ని వేసేద్దామని వస్తాడు.
కసినోలో సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది చెప్పండి?
Around twenty twenty two percent ఉంటుంది.
Okay, పాపం మిగతా వాళ్ళు మిగతా వాళ్ళంతా
మిగతా అంటే మీది అందరికి ఓపెన్ ఫ్యాక్ట్ అది, ఓపెన్ ఫ్యాక్ట్ అది.
ఓకే ఓకే ఓకే.
అవునండి,
చి చిక్కు వద్దులేండి, సారీ, chikoti praveen kumar గారు.
మీరు మళ్ళోసారి అంటే బాగోదు చెప్తున్నా, మీరు మళ్ళోసారి చీకటి అంటే మాత్రం బాగోదు.
లేదు లేదు లేదు, ఆహా వచ్చింది. chikoti praveen గారు టూర్ ఆపరేటర్గా ఉన్నారు. టూర్ ఆపరేటర్గా ఉన్న chikoti praveen గారి జీవితంలోకి జూదం వచ్చిందా? జూదం కోసరమే chikoti praveen గారు టూర్ ఆపరేటర్ అయ్యారా?
మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి, మళ్ళీ అడగండి, మళ్ళీ అడగండి, అడగండి.
అరే ఎన్నిసార్లు అండి
అరే డౌట్ ఉంది అడగండి, అడగండి.
డౌట్ ఉందా? ఓకే. chikoti praveen, నాకు ఆ పదం పలకంటే నా మీతో భయం అవుతుంది, నాకు మళ్ళీ యాడ తప్పుతాను అనేది.
అందుకే అడుగు.
chikoti praveen kumar గారు టూర్ ఆపరేటర్. టూర్ ఆపరేటర్గా ఉన్న chikoti praveen kumar గారి జీవితంలోకి జూదం వచ్చిందా? జూదం కోసమే టూర్ ఆపరేటర్గా మారిపోయారా?
అంటే జూదమే అనుకోండి.
అనుకోండి కాదు, క్లియర్గా చెప్పండి. నేను క్లియర్ ప్రశ్న చెప్పినా మీకు క్లియర్ ఆన్సర్ చెప్పండి.
నాకు అంటే అది అది క్లారిటీ దొరుకుతలేదు నాకు మీరు అడిగిన ప్రశ్నకు.
ఎందుకు?
నాకు క్లా చూ అంటే ఆ టూర్ ఆపరేటర్ అయితే వినండి, అరే వినండి అయ్యా మీరు స్వామి వినండి.
అరే ఇంత చిన్న పిల్లోడికి చెప్పిన, నా బిడ్డలు ఫిఫ్త్ క్లాస్, నా బిడ్డలకు చెప్పినా హ్యాపీగా వింటారు.
ఇప్పుడు చి chikoti praveen టూర్ ఆపరేటర్ ఎత్తి జూదం నడిపిస్తున్నా అని అంటుర్రా?
చికో టూర్ ఆపరేటర్గా chikoti praveen గారు ఉన్నారు. టూర్ ఆపరేటర్గా ఉన్న chikoti praveen జీవితంలోకి జూదం వచ్చిందా? జూదం కోసమే టూర్ ఆపరేటర్ అయ్యారా?
జూదం జూదం నడిపినికేగా
కోడి ముందా గుడ్డు ముందా అంటే అర్థం కాదా మీకు?
అర్థమవుతుంది.
అలాంటిదే ఇది కూడా.
జూదం నడిపిస్తున్నా అని చెప్పినాక మళ్ళీ ఒక తింగర ప్రశ్నలు వేస్తే ఏముంటుంది?
అరే జూదం నడిపి ఇది తింగర్ ప్రశ్న కాదండి, మీరు తింగర సమాధానం చెప్తున్నారు, మీరు తింగర సమాధానాలు చెబుతున్నారు.
నేను జూదం నడిపిస్తున్నా, నేను జూదం నడిపిస్తున్నా నడిపిస్తున్నా నడిపిస్తా, ఫ్యూచర్ కూడా నడిపిస్తా.
అది మీరు మారరు, తగ్గరు.
క్లియర్?
ఇలాంటి దాడులు ఎన్ని జరిగినా తగ్గరు, తగ్గేదేలే అంటారు మీరు, నాకు తెలుసు, అది మాకు తెలుసు.
వచ్చేవాడు వచ్చినంతసేపు తగ్గేదేలే, ఓపెన్ తగ్గేదేలే.
మీరు తగ్గద్దండి, మీరు తగ్గద్దండి, తగ్గద్దండి.
ఎందుకు తగ్గాలి? నేను చట్టరీత్యా వినండి, నేను చట్టరీత్యా యాజ్ పర్ లా చేసినన్ని రోజులు నన్ను ఎవ్వరూ ఆపలేరు, నేను భయపడాల్సిన అవసరం లేదు.
నేను అడిగిన ప్రశ్న మీకు అర్థం కాలే. ఓకే
నేను దర్యాప్తు సంస్థలకి భయపడతాను, రెస్పెక్ట్ ఇస్తాను, వాళ్ళకి ఎలాంటి క్లారిఫికేషన్ కావాలన్నా క్లియర్ కట్గా ఇస్తాను.
ఓకే.
లీగల్గా ఉన్న ఏవేవి ఉన్నాయో నేను లీగల్గా క్యాసినో నడుపుతాను, నడపకుండా నేను ఆపను.
మీరు అదే అంటేనే మళ్ళా మాకు ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి.
మీరు ఏమన్నా ఎస్ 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 క్లారిటీ ఇవ్వాలిగా మీ మీడియా వాళ్ళకి.
చట్టపరంగా, న్యాయపరంగా, లీగల్గా నడుగుతుంటే అవి నిర్వహిస్తున్నప్పుడు మనీ ట్రాన్సాక్షను హవాలా రూపమా, బిట్ కాయిన్ రూపమా, ఇంకొకట అక్కడ టోకన్లు ఇచ్చి ఇక్కడ తీసుకుంటారా?
ఇప్పుడు మీరేం చేస్తారు తెలుసా? మీరు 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 అవన్నీ అన్నీ అందుకే అందుకే అవన్నీ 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 కూడా నేను అందుకే ఇగో ఇట్లాంటి ప్రశ్నలు ఇస్తారని తెలుసు. అందుకే ఏమన్నా చట్టరీత్యా ఏదైతే లీగల్గా ఉందో ఆ పని, అరే అది నేను మీకెందుకు చెప్తా అండి?
అవి చట్టరీత్యా కాదులేండి. అదే
చట్టరీత్యా మీరు ఎవరండి నన్ను డిసైడ్ చేయనీకి?
ఓకే, తెలుసుకోవడానికి వచ్చాం కెమెరాలు తీసుకొని.
మీరెవరండి? ఈడీ వారు ఈడీ వారు డిసైడ్ చేస్తారండి, ఈడీ వారు డిసైడ్ చేస్తారు, మీరు కాదు నన్ను డిసైడ్ చేసేది.
ఓకే ఓకే
ఓకేనా?
ఓకే, ఈడీ వారే డిసైడ్ చేస్తారు.
ఏదైతే లీగల్ వినండి, ఏదైతే లీగల్గా ఉందో దాని ప్రకారం యాజ్ పర్ రూల్ ప్రకారం చేద్దాం. క్యాసినో
చేద్దాం అనద్దండి, మళ్ళా చేసుకోండి, చేద్దామని నన్ను చేస్తారు, మీరే చేయండి, మళ్ళీ చేద్దాం అనద్దండి.
అదే నేనే చేస్తా, మిమ్మల్ని సరదాగా తీసుకెళ్తా ఒకసారి.
ఓకే
ఆడ కూడా మీకు డెప్త్ తెలియాలి కదా, మీకు కూడా తెలియాలి కదా అది
ఓకే ఓకే, ఏం డెప్త్ ఉంటుంది మామూలుగా కసినోలో?
what is what అనేది, what is what
కసినోలో ఏమేమి గేమ్స్, ఎన్ని గేమ్స్ ఉంటాయండి మామూలుగా?
చాలా రకాలు ఉంటాయి.
అదేమో అంటే రోలెట్ అని, పోకర్, స్లాటు అనేదో విన్నాను కదా.
రోలే, బ్యాకరెట్ రోలే, మన చాలా ఉంటాయి, చాలా ఉంటాయి, చాలా ఉంటాయి.
ఈ స్లాట్లో గెయిన్ అయ్యే వాళ్ళు చాలా తక్కువ ఉంటారంట కదా.
ఏ గేమ్లో అయినా మీకు విన్నింగ్ రేషియో చెప్పాక ట్వంటీ పర్సెంట్ ఉంటుంది,
ఓకే
ఎయిటీ పర్సెంట్ పోతారు.
ఓకే,
ఎక్కడ పోతారో కూడా నేను చెప్తా. మనిషికి అత్యాశ. మీరు ఒక లక్ష రూపాయలు ఆడదామని వచ్చారు, లక్షకి లక్ష గెలిచారు, ఊరుకోరు మీరు. లక్షకి లక్ష గెలిస్తే వెళ్ళిపోవచ్చు, ఎవడు ఒక గేమ్లో గెలిచినా వెళ్ళిపోవచ్చు, ఎన్ని గంటలలో గెలిచినా వెళ్ళిపోవచ్చు, రూల్ ఏముండదు, ఎవ్వరు ఆపరు.
వెళ్ళిపోనిస్తారా? వెళ్ళిపోనిస్తారా? అదే కదా వ్యక్తి యొక్క సైకాలజీని అర్థం చేసుకొని ఆడ ఆ లైట్లు ఎక్కువ లైట్లు లేకోకుండా మినుకు మినుకుమని జిలుగు జిలుగుమని ఆడ పెట్టి కలరింగులు పెట్టి వాడు ఇంకా ఆడాలి ఆడాలి ఆడాలని వాడిలో కసి నింపేలా అక్కడ ఏర్పాట్లు చేసి ఉంటారు.
నేను చెప్తున్నా అదే.
మీరు వాడిని మదిని పక్కకు పంపించరు.
అచ్చా, అవునవును, అయిపోయిందా?
వాడి జోబు గుల్లయి అవసరమైతే పక్కనోనితో ఏమన్నా ఉంటే తాకట్లు పెట్టి ఆడేంత వరకు వాని జీవితం బుగ్గి పాలయ్యేంత వరకు వాడిని ఆడే కుక్కుతారు. మీరు వాడిని ఎందుకు పంపిస్తారు బయటికి?
అయిపోయిందా మీ ఆరోపణ? అయిపోయిందా?
ఆరోపణ కాదు, ఉన్న నిజం.
అయిపోయింది కదా మీ ఆరోపణ. నేను ఆరోపణ అంటా, మీరు నిజం అంటుర్రు.
జూదం ఆడేవాని పరిస్థితి ఇదే. ఓకే
మీకు తెలివి లేదా?
ఓకే, నాకు దండిగా ఉంది, అందుకే నేను రాను కసినోళ్ళకంతా, అందుకే నేను రాను, అందుకే నేను రాను.
మీకు బుద్ధి లేదా? నేను మిమ్మల్ని అంటలేను, నేను మిమ్మల్ని అంటలే. ఈ రకంగా ఎవరైతే నన్ను అడుగుతారో, నా మీద ఆరోపణలు వేస్తున్నారో వాళ్ళు నన్ను, నీ లిమిట్ నీకు తెలీదా?
ఓకే ఓకే, ఒక్కసారి దాంట్లోకి దిగిన తర్వాత వాని మైండ్ అంతా కూడా మీరు హిప్నటైజ్ చేస్తారే, ఆ టైప్లో మీ దాంట్లో
నీ హద్దు నీకు తెలీదా? అరే ఎవరు అందుకే అంటున్నా మీకు, అందుకే ఏమంటున్నా అంటే
వదల బొమ్మాలి వదలా అనేసి మీరు అరుంధతి టైప్లో పట్టుకుంటే వాళ్ళు ఏం చేస్తారు?
మీకు నేను నేను అందుకే ఏమన్నా నేను ఏమంటున్నా అంటే అందుకే మిమ్మల్ని రమ్మంటున్నా. ఆడ హిప్నటైజ్ చేస్తారా? పీసీ సర్కార్ మ్యాజిక్ షోనా హిప్నటైజ్ చేయడానికి? ఇది కాదు కదా.
ఓకే
ఎవ్వరికైనా సెల్ఫ్ లిమిట్ ఉండాలి.
ఓకే
అదొక ఇండివిజువల్ వాళ్ళ థింకింగ్ బట్టి ఉంటుంది. కొందరు ఉన్నారు వాడు ఎప్పుడు ఓడిపోడు, గెలుస్తూనే ఉంటారు, వాడికి వాడి లిమిట్స్ తెలుసు.
ఓకే
కాకపోతే పర్సంటేజ్ తక్కువ, ఆ లిమిట్లో ఆడే వాళ్ళు పర్సంటేజ్ చాలా తక్కువ.
ఓకే
పోయి కొట్టేద్దాం కొట్టేద్దాం ఆశపడి అత్యాశగా కొట్టేద్దాం చాలా కొట్టేద్దాము అని ఆలోచిస్తారు. ఇక్కడ ఒక చోట ఫెయిల్ అవుతారు.
ఓకే,
ఆడ లాజిక్ ఏం లేదు గ్యామ్లింగ్లో. గ్యామ్లింగ్లో ఏం లాజిక్ ఉండదు, తెలివి ఉండదు, తెలివి పరీక్షించాల్సిన అవసరం లేదు. అదృష్టము కొంచెంసేపే ఉంటుంది మనిషికి.
ఈ క్యాసినో అనేది రోజు రోజు పెరిగిపోయి చెప్పాలంటే ఈరోజు
ఇప్పుడు మీ మీడియా వల్ల కసినో అనే జనాలకి రూరల్లో మారుమూర ప్రాంతాలలో చాలామందికి తెలియదు. ఇప్పుడు ఈ మీడియా వల్ల ప్రతి ఒక్కరికి ఒక యాంగ్జైటీ అవుతుంది.
అందుకే కదా ఈరోజు వరల్డ్ క్యాసినో మార్కెట్ మనం తీసుకుంటే గిన్న ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే నలభై ఆరు బిలియన్ డాలర్లకు పోయిందంట రెండు వేల ఇరవై ఆరు నాటికే.
ఉండొచ్చు
అది రెండు వేల ఇరవై ఐదు నాటికి దాదాపు అరవై బిలియన్ డాలర్లకు పోతుందంట అది.
ఉండొచ్చు ఉండొచ్చు.
అదే
మీరు ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ గ్యామ్లింగ్ బంద్ చేసినందుకు తెలంగాణ స్టేట్లో మన డబ్బు ఎక్కడ ఎంత భూ అవుతుందో మీరు ఊహించరు. సో శ్రీలంక కనుక్కోండి, నేపాల్ కనుక్కోండి, వేగాస్ కనుక్కోండి, సింగపూర్ కనుక్కోండి, గోవా కను సరే గోవా అంటే విత్ ఇన్ ఇండియా, మన ఇండియాలో ఉన్నది కాబట్టి మనకి ఇబ్బంది లేదు. వేరే దేశాలలో మాత్రం విపరీతంగా డబ్బులు పోతున్నాయి. మీరు అంటే నేను ఇక్కడ ఓపెన్ చేయమని నేను చెప్పా, నేను ఇక్కడ ఓపెన్ చేయమని తీసుకోండి, మీరు ఓపెన్ చేసి మీరు చేయ ఒక్కొక్క స్టేట్ ఒక్కొక్క ఆలోచన అండి, వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ ఒక్కొక్క ప్రిన్సిపల్ ఒక్కొక్క దానికి ఒకటి ఉంటుంది కాబట్టి చెప్తున్నారు, రకరకాలుగా పోతుంది.
ఓకే
అంటే ఎవరైనా దీన్ని కంట్రోల్ చేయలేరు. ఇప్పుడు చే నేను చెప్తా వినండి వినండి.
కరెక్ట్ చేయలేదు కాబట్టి వరల్డ్ మార్కెట్ గ్రోత్ రేట్ ఈరోజు లెవెన్ పాయింట్ సిక్స్ ఉంది మనకు, అవునా?
ఎస్ Yes
compound annual growth rate మనకు లెవెన్ పాయింట్ సిక్స్ వరల్డ్ వ్యాప్తంగా, మన భారతదేశంలోనే లెవెన్ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఉందంట ఇది ఈ గ్రోత్ రేటు. అంటే ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశంలో ఎక్కువ అయిపోయింది ఇది.
ఒకటి చెప్పాలా, శ్రీలంకలో కసినోస్ మొత్తం బతికేది ఇండియా మీద పాకిస్తాన్ మీదనే ఎక్కువ. కసినో మొత్తం ఆడ టూరిజం బతికేది ఇండియా మీద పాకిస్తాన్ మీద. మొన్న ఈ ఏదైతే ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చిందో అంతకు ముందు వరకు, కోవిడ్ ముందు చెప్పుకోండి, కోవిడ్ ముందు మొత్తం ఆడ ఎకానమీ మ్యాక్సిమం మనది మనది అక్కడ కసినోలు కానీ టూరిజం కానీ.
ఓకే ఓకే
మీకు ఎవరికైనా ఒక ఇండివిజువల్కి ఉండాలండి. మనం ఏంది, మనం ఏడ వరకు పోగలుగుతాము, ఎంత వరకు పోగలుగుతాము, సరదాగా పోగలుగుతాము, ప్రొఫెషనల్గా పోవాలా, వాళ్ళకు ఉండాలి ఆలోచన. మనం ఎవరికి ఎడ్యుకేట్ చేస్తే వచ్చేది కాదు, చెప్తే వచ్చేది కాదు.
ఓకే
నువ్వు నాగరాజు గారు chikoti praveen ఆపితే ఆగరు. ఇవాళ మీరు అంటున్నారు రెండు రాష్ట్రాల నుంచి జనాల్ని తీసుకెళ్తున్నారు అంటున్నారు. నేను నేను రేపటి నుంచి మానేస్తా, కసినో వ్యాపారం మానేస్తా, ఈ జనాలు పోరని మీరు చెప్పగలుగుతారా? అడుగుతున్నా మిమ్మల్ని, చెప్పగలుగుతారా?
చెప్పండి.
వీళ్ళు ఆడేటోళ్ళు బోరని చెప్పగలుగుతారా? ఇవాళ నా కసినోకి రానివ్వను,
తగ్గుతుంది, ఇండిపెండెంట్గా పోయేవాడు తగ్గుతుంది. మీరు స్పెషల్ ఫ్లైట్లు వేసేసి మీకున్న విఐపి ప్రోటోకాల్లో ఎంపీలు ఎమ్మెల్యేలకు ఉండే విఐపి ప్రోటోకాల్లో ఎయిర్పోర్ట్లలో వీళ్ళందరినీ తీసుకెళ్ళి ప్రోటోకాల్ కింద తీసుకెళ్ళి స్పెషల్ ఫ్లైట్లలో తీసుకెళ్తే ఎవరైనా వస్తారు.
ఆన్ పేపర్ రాసిస్తా. లేదు లేదు నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా దీన్ని కూడా మా దగ్గర పేమెంట్ బాగుంటుంది, మా దగ్గర రిసీవింగ్ బాగుంటుంది అని వస్తారు నా దగ్గరికి.
అంతే.
సెకండ్, ఇవాళ నేను లేకపోతే కసినో ఇండస్ట్రీకి వన్ పర్సెంట్ కూడా ఏమీ ఫరకపడదు. ఆడేటోడు అలవాటున్నోడు మీరు గొలుసులేసి కట్టేసినా ఆగడు, ఇరగొట్టుకోనన్న పోతాడు.
అంటే బానిసల్ని చేసేసారు కదా పాపం.